హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ మరమరాలతో మిక్చరు. ఈజీగా ఇంట్లోనే ఫైవ్ టు టెన్ మినిట్స్లో తయారు చేసే స్నాక్స్ రెసిపీ. దీనికి కావాల్సింది పుదీనా, కొత్తిమీర, పుట్నాలు, పల్లీలు, కొంచెం నిమ్మకాయ, ఒక సగం కట్ట కొత్తిమీర చిన్నగా కట్ చేసుకోవాలి, ఇరవై ముప్పై పుదీనా రెమ్మలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు చుంచి సన్నగా కచ్చా పచ్చాక గ్రైండ్ చేసుకోవాలి, సన్నగా పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు కప్పుల పేలాలు పోసుకొని బా వేయి వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మనకు పేలాలను వేగితే కొంచెం రెడ్ కలర్లో వస్తాయి. ఒక ఫైవ్ మినిట్స్ వేగితే ఇట్లా మంచిగా రెడ్ కలర్లో వస్తాయి. మళ్ళీ ఇట్లా మనం ముట్టుకుంటే పరం పరం అవుతాయి. మనకు పేలాలు అంటే వేగిపోయినాయి. వేగిపోయినాక ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక హాఫ్ కప్పు, పావు కప్పు పుట్నాలు, పావు కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. రెండు కలిపి వేయించుకోవాలి. ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఊరికే బండి మీదే తీసుకునే బదులు మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మన పేలాలలో కచ్చాపచ్చాగా దంచిన పుదీనా, కొత్తిమీర, పచ్చి పచ్చిమిర్చి పేస్టు, పల్లీలు, పుట్నాలు, ఉప్పు, కారము వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి మనము ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా చేతితోని కలుపు కలుపుకోవాలి. అదంతా మనం కలిసి పచ్చిమిర్చి పేస్టు, పుదీనా, కొత్తిమీర పేస్ట్ మంచిగా కలిసి కలిసిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ నిమ్ నిమ్మకాయ అనేది సగం కట్ చేసుకొని పిండుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది అట్లా ఆ విధంగా పిండుకుంటే. పిండుకున్న తర్వాత కొంచెం హాఫ్ కప్పు బూంది వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ గల మరమరాల మిక్చర్ రెడీ. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.